అందరికీ నమస్కారం. మనసు నియంత్రించుకోవడం ఎలా అనేది చూద్దాం. మనసు కంట్రోల్లో పెట్టుకోవడం అంటే చాలామందికి కష్టమైపోయే పని. ఎందుకంటే మనసు చాలా వేగంగా ఆలోచనలు మారుస్తుంది, గతాన్ని గుర్తిస్తుంది, భవిష్యత్తుకి భయపడుతుంది, ఇప్పుడు ఉన్న ఈ క్షణాన్ని విడిచిపెడుతుంది. మనసు మన జీవితంలో అన్నిటికీ కేంద్ర బిందువు. మనం సంతోషంగా ఉన్నామా? మనం బాధలో ఉన్నామా? మనం విజయం సాధిస్తున్నామా? లేక ప్రతిరోజు ఓ యుద్ధం చేసుకుంటున్నామా? ఇది మనసుపై ఆధారపడి ఉంటుంది. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, మనం మనసును నియంత్రిస్తున్నామా లేక మనసే మనల్ని ఆట పట్టిస్తుందా? కానీ శాంతమైన జీవితం కోసం మనసుపై నియంత్రణ చాలా అవసరం. దీనికోసం ప్రాచీన గ్రంథాలు, యోగా, ధ్యానం మరియు ఆధునిక సైన్స్ కొన్ని మార్గాలు చెబుతున్నాయి. మనసు కంట్రోల్ చేయడానికి ఆరు పవర్‌ఫుల్ స్టెప్స్. ఒకటి, ఇప్పుడు ప్రస్తుత క్షణంలో జీవించాలి. మనసు ఎక్కువగా గతంలోనో భవిష్యత్తులోనో తిరుగుతుంటుంది. దీన్ని ఆపడానికి మన శ్వాస మీద దృష్టి పెట్టండి. ఉదాహరణకు, ఇప్పుడు నేను గాఢంగా ఊపిరి తీసుకుంటున్నాను అని చెప్పుకోండి. మనసు అనేది ఒక పిల్ల వానరంలా ఉంటుంది. అది ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు దూకుతుంది, ఒక్క క్షణం కూడా ఆగదు. అందుకే ప్రాచీన మహర్షులు చెప్పారు, మనసు మనిషి శత్రువు కూడా, స్నేహితుడు కూడా. మనసు శత్రువుగా ఎందుకు మారుతుంది? ఎందుకంటే అది పాత బాధలు గుర్తు చేస్తుంది, భవిష్యత్తు భయాలను సృష్టిస్తుంది, మనం ఉన్న ప్రస్తుత క్షణాన్ని నాశనం చేస్తుంది. ఇప్పుడు ఒక్క క్షణం ఆలోచించండి. ఈ క్షణం నువ్వు ఉన్నావా లేక నువ్వు గతాన్ని గుర్తు చేసుకుంటున్నావా? రెండు, నియంత్రణ ప్రారంభం. మనస్సును నియంత్రించాలంటే, కంట్రోల్ చేయాలంటే మనం మొదట తెలుసుకోవాలి, మనసు మనది కాదు, మనం శరీరం కాదు, మనం ఆత్మ. మనస్సును నియంత్రించడానికి మొదటి పద్ధతి శ్వాసపై దృష్టి పెట్టడం. రోజులో కనీసం ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని మౌనంగా కూర్చోండి. ఊపిరిని లోతుగా తీసుకోవాలి, బయట వదిలేయాలి. ఊపిరి లోపల బయట అని మనసులో మంత్రంలా చెబుతూ ఊపిరిని గమనించండి. ఇలా చేయడంలో మీ మనసు ఒక్కసారి బయటకు తిరుగుతుంది, కానీ వెనక్కి తీసుకురండి. ఈ సాధనతో ఆలోచనల వేగం తగ్గుతుంది. ఇలా చేస్తే ఆలోచనలు నెమ్మదిగా తగ్గుతాయి, మనసు శాంతిస్తుంది. మొదట మీరు ధ్యానం చేస్తున్నప్పుడు ఆలోచనలు వస్తాయి, వాటిని అడ్డుకోవద్దు, చూసేవాడిగా ఉండండి. మూడు, ఆలోచనల్ని చూసే సాధన. నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అని ప్రశ్నించకూడదు. ఆలోచన వస్తే అది కూడా వస్తుంది, వెళ్ళిపోతుంది అని గుర్తించండి. మనసు మీద విరోధం చేయకపోతే అది నెమ్మదిగా కూలవుతుంది. నాలుగు, శరీర నియంత్రణ, ఆహారం. శరీరాన్ని నియంత్రించడం కూడా మనసును బలోపేతం చేస్తుంది. రోజు కనీసం ముప్పై నిమిషాలు వాకింగ్, సూర్య నమస్కారాలు చేయండి. మంచి ఆహారం తీసుకోండి. జంక్ ఫుడ్ తగ్గించండి, ఎందుకంటే ఇవి మనసు మీద ప్రభావం చూపుతాయి. శుద్ధమైన ఆహారం, శుద్ధమైన మనస్సు. సాక్షిగా మారడం. ఐదు, మనసును కంట్రోల్ చేయడానికి మరొక సూత్రం సాక్షిగా మారడం. మనసు నా జీవితంలో నేను సఫలమయ్యానా, విఫలమయ్యానా అని చెబుతుంది. ఈ ఆలోచన వచ్చినప్పుడు అది మనది కాదు అని గుర్తించండి. సాక్షిగా ఉండండి. ఒక ఆలోచన వచ్చింది, అది వెళ్ళిపోతుంది. నా అసలు స్వరూపం ఆత్మ. ఇలా చేస్తే ఆలోచనల పిచ్చి తగ్గుతుంది, మనసు మౌనమవుతుంది. ఆరు, బహిరంగ వాతావరణం మరియు శ్రద్ధ. మనసు మీద ప్రభావం చూపించే ప్రధానమైనది మన పరిసరాలు. మంచి మాటలు చెప్పే వ్యక్తులతో ఉండండి. నెగిటివ్ ఆలోచనలు వచ్చే చోట్లకు, నెగిటివ్ వ్యక్తులకు దూరంగా ఉండండి. ప్రతిరోజు ఐదు నిమిషాలు భగవద్గీత, ఉపనిషత్తులు చదవండి. ఫోన్, సోషల్ మీడియా విపరీతంగా ఉపయోగించడం తగ్గించండి.
వీటితో మనసు నెమ్మదిగా ఒక సహజ శాంతిని పొందుతుంది. నువ్వు మనసుని నియంత్రిస్తే అది నిన్ను విజయవంతుడిగా, సంతోషంగా, సులువుగా జీవించేట్టు చేస్తుంది. మనసు అనేది చెరపట్టిన పశువులా ఉంది. దాన్ని నియంత్రించినప్పుడు అది నిన్ను గమ్యానికి తీసుకెళ్తుంది. మనసును నశింపచేయడం కాదు, దానిని స్నేహితుడిగా మార్చడం నేర్చుకోండి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని మన ఊపిరిని గమనించండి. శ్వాస లోపల, శ్వాస బయట. మనసు మౌనమవుతుంది. మనసు మిగతా ప్రపంచంతో కలుస్తుంది. మనం తెలుసుకోవలసిన సత్యం, మనస్సును నువ్వు కంట్రోల్ చేయలేవు. కాబట్టి నువ్వు చూడవచ్చు, ఇది సాక్షిగా మారిపోతుంది. మనసు నువ్వు కాదు, అది వస్తుంది, వెళ్తుంది. నువ్వు చూస్తున్న వాడివి. ఈ సత్యాన్ని లోతుగా గ్రహిస్తే అది ఆగిపోతుంది. చివరికి ఒక్క మాట, మనసు శత్రువుగా మారుతుంది అది నియంత్రణలో లేకపోతే. అది నీ స్నేహితుడిగా మారుతుంది అది నియంత్రణలో ఉన్నప్పుడు. మనస్సు నియంత్రించిన వాడే నిజమైన యోధుడు. అందరికీ ధన్యవాదాలు. మీ మనసును మీరు కంట్రోల్లో పెట్టుకుంటారని ఆశిస్తున్నాను.